పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత విభేదాలతో విడిపోవడం ఇలాంటివన్నీ సినీ నటుల జీవితాల్లో తరచూ కనిపిస్తుంటాయి. ఇలాంటి కోవకి చెందిన నాటి అందాల భామ రంభ ఫ్యామిలీ మ్యాటర్ ఊహించని రీతిలో మలుపు తిరిగింది. ఎట్టకేలకు సుఖాంతమైంది. టాలీవుడ్లో అగ్రశ్రేణి నటిగా ఒక ఊపు ఊపిన రంభ రెండు వేల పదిలో కెనడాకు చెందిన బిజినెస్ మ్యాన్ ఇంద్రన్ కుమార్ను పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత భర్తతో కలిసి విదేశాలకు వెళ్ళిపోయారు. అనంతరం వీరికి ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. ఈ మధ్యన ఈ జంట ఎంతో అన్యోన్యంగా ఉంటారన్న విషయాన్ని ఒక టీవీ షోలో చూసిన వారంతా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంతలోనూ ఏమైంది ఏమో కానీ వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావటం, రెండు వేల పదహారులో రంభ చెన్నై ఫ్యామిలీ కోర్టులో విడాకుల పిటిషన్లు దాఖలు చేశారు. ఇప్పటి వరకు ఎంతో అన్యోన్యంగా ఉన్న జంట మధ్య మనస్పర్ధలు ఎందుకు స్టార్ట్ అయ్యాయన్నది పెద్ద మిస్టరీగా మిగిలిపోయింది. ఇదిలా ఉండగా విడాకులతో పాటు పిల్లల సంరక్షణ కోసం నెలకు రెండు లక్షల యాభై వేలు చెల్లించాలని రంభ కోర్టు కోరింది. తన అభ్యర్థనకు తగ్గట్టు కోర్టు కూడా ఆదేశాలు ఇవ్వాలంది. ఈ విడాకుల అంశంపై పలుమార్లు విచారణ జరిపిన కోర్టు ఇరువురి మధ్య సయోధ్య నెలకొల్పడానికి ప్రయత్నించింది. మొత్తానికి మనసు మార్చుకున్న రంభ తన భర్తతో కలిసి మాట్లాడే అవకాశం ఇవ్వాలని కోరటం, అందుకు తగ్గట్టుగా ఏర్పాటు జరిగిపోయాయి. తాజాగా ఇద్దరు కలిసి చర్చించుకొని విడాకులు వద్దని కలిసి జీవించాలని నిర్ణయించుకున్నారు. తమ నిర్ణయాన్ని కోర్టుకు తెలపడంతో విడాకుల కేసును మూసేస్తున్నట్లుగా జడ్జి ప్రకటించాడు. వివాహ బంధంలో మనస్పర్ధలు మామూలు, వీలైనంత వరకు ఇరువురు కాస్త తగ్గి ఈగోల్ని పక్కన పెడితే విడాకుల కేసులు సగం ఇదే తీరులో సుఖాంతమయ్యే అవకాశం ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఏమైనా రంభ వైవాహిక జీవితంలో ఇకనైనా ఎలాంటి సమస్యలు రాకూడదని ఆశిద్దాం.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిల్మీ స్టార్స్ బోలెడంత న్యూస్ బోల్డ్గా.